చికెన్ కూర చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే అందరికీ నచ్చుతుంది.
చికెన్ చేసే విధానం: బాయిలేరు కోడి శుభ్రంగా మంచినీళ్ళల్లో రెండుసార్లు కడుక్కోవాలి. బయట కడుగుతారులే కానీ నీట్గా ఉండదు, మనం కడుక్కోవాలి. చక్కగా కడిగి పక్కన ఉంచుకొని రెండు ఉల్లిపాయలు మధ్య కట్ చేసి అవి కూడా మంచినీళ్ళల్లో కడుక్కోవాలి. మంచినీళ్ళలో కడిగితే పొట్టు తొందరగా వస్తుంది. చక్కగా పొయ్యి వెలిగించుకొని కళాయి పెట్టి, బాయిలేరు కోడికి నూనె కొంచెం తక్కువే పడుతుంది. నూనె వేడెక్కిన తర్వాత కళాయిలో తడి మొత్తం అయిపోవాలి, లేకపోతే చిటపట్లాడుతుంది. సన్నగా తరిగిన ఉల్లిపాయలు నూనెలో వేసేసుకొని అవి కొంచెం మగ్గాలి. అవి మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు కొంచెం వేసుకుంటే దాని పచ్చి వాసన పోతుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇట్లా నూనెలో మగ్గితే మంచిగా ఉంటుంది, స్మెల్ బాగుంటుంది. కొద్దిసేపు మూత పెట్టేసుకొని చక్కగా ఏగిపోయింది. మనం కడిగి పక్కన పెట్టుకున్న చక్కగా బాయిలర్ చికెన్ దీంట్లో వేస్తే వాటర్ లేకోకుండా బాగా మగ్గాలి. ఏ నీసు కూర అయినా సరే ఆ వాటర్ అంతా మగ్గిపోయిన తర్వాతనే మనం ఏమన్నా వేసుకోవాలి, లేకపోతే నీసు వాసన వచ్చి కూర అస్సలు టేస్ట్ ఉండదు. చక్కగా మగ్గనివ్వాలి, బాగా బాగా మగ్గాలి. ఎందుకంటే అస్సలకి దాంట్లో ఉన్న తడి అన్నమాట ఉండకూడదు. మధ్యలో మాడుకోకుండా అలా చూసుకోవాలి. దగ్గరకు వచ్చేసింది. కూర చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా దగ్గరుంటే చాలా బాగుంటుంది. కొంచెం పసుపు, కొంచెం కల్లులుప్పు. మాకు చిన్నపిల్లలు ఉన్నారు, కారం కొంచెం తక్కువ. కారం కొద్దిసేపు మగ్గాలి. కారం వేసిన తర్వాత అడుగంటుకోకుండా చూసుకోవాలి.
చక్కగా మగ్గిపోయింది. ధనియాల పొడి, చెక్క, లవంగాలు, ధనియాలు చక్కగా వేపేసి మిక్సీ పట్టుకొని ఒక డబ్బాలో పెట్టుకొని ఉంచుకోవాలి. బాగుంటుంది స్మెల్. ఒక రెండు నిమిషాలు ఉంచి అడుగంటుకోకుండా చూసుకొని, బాయిలర్ కోడికి వాటర్ చాలా తక్కువ పడుతుంది. మంచినీళ్ళు టీ గ్లాస్ పోస్తే చాలు. నాటుకోడి పులుసు బాగుంటుంది కానీ మా బాయిలర్ కోడికి చాలా దగ్గరికి రావాలి. ఎందుకంటే దానికి పులుసు బాగుంటుంది, దీనికేమో గ్రేవీ ఉండాలి, కూర కుదురుగా దగ్గరకు ఉండాలి. వాటర్ ఉన్నా కూడా అస్సలు తినలేము మనం. చక్కగా మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు సిమ్మీలో మంచిగా ఉడకనివ్వాలి. దగ్గరకు వస్తుంది. కొంచెం ఓపిక చేసుకొని బయట తినే ఈ చికెన్లు వాటికన్నా కూడా ఇవి చాలా హెల్తీకి మనం చేసుకున్నవి మంచిది, ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడు పిల్లలకి ముప్పై ఏళ్ళు రాకోకుండానే ఆరోగ్యాలన్నీ పోతున్నాయి బయట ఫుడ్కి. చక్కగా నూనె తేలింది, బాగుంది. చికెన్ మసాలా కొంచెం లాస్ట్లో కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా మనం ఇంట్లో చేసుకోవచ్చు, కానీ నేను ఇంకా చేయలేదు. కొత్తిమీర సన్నగా తరిగి వేస్ట్ లేకోకుండా దాంట్లో మొత్తం చూసుకొని పక్కన ఉంచుకొని మంచినీళ్ళల్లో రెండుసార్లు కడగాలి. దాంట్లో బాగా మట్టి ఉంటుంది. చక్కగా చికెన్ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని దగ్గరకు వచ్చేసింది. మనం ఫోన్ చూసుకున్నంతసేపు పట్టదు, చక్కగా చేసేసుకోవచ్చు ఇంట్లో. పొయ్యి కట్టేసుకొని అయిపోయింది బాయిలర్ కోడి. చక్కగా అది తొందరగా ఉడుకుతుంది. నాటుకోడి కొంచెం టైం పడుతుంది కానీ దీనికి చాలా ఈజీ, తొందరగా ఉడుకుతుంది, బాగుంటుంది.